మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే vinayaka chavithi, పరమ పవిత్రమైన రోజు. ఇది వినాయకుడి పుట్టినరోజు. అయితే ఈ vinayaka chavithi రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ ఆకును తింటే చాలు, దరిద్రం వదిలిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. కటిక దరిద్రుడైనా సరే కుబేరుడిగా మారిపోతాడు. వద్దన్నా ఐశ్వర్యం వచ్చి పడుతుంది. గంటలో మీ శరీరంలోని దోషాలన్నీ కూడా పోతాయి. vinayaka chavithi రోజు ఈ ఆకును తినాలని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఇలా తినటం వలన మనిషి దేహం వజ్రంలాగా మారుతుంది. మంచి ఆరోగ్యం వస్తుంది. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంతకీ vinayaka chavithi రోజు తినవలసిన ఆ ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
vinayaka chavithi వచ్చిందంటే పూలు, ఆకులు, విగ్రహాల సందడి మొదలవుతుంది. వినాయక చవితిని మన దేశంలో చాలా సందడిగా చేసుకుంటూ ఉంటారు. అయితే గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అందరూ ఒక వినాయకుడి బొమ్మను కొని తెచ్చుకొని పూజలు చేస్తారు. మరి అలా తెచ్చే వినాయకుడి బొమ్మ ఎలా ఉండాలి? తొండం ఎటువైపు ఉన్న గణపతిని తెచ్చుకోవాలి? ఎలాంటి గణపతి బొమ్మను తెచ్చుకోకూడదు అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. vinayaka chavithi రోజున శ్రేష్టమైన వినాయకుని మట్టి ప్రతిమను ఇంటికి తెచ్చుకుని వచ్చి ఈ ప్రతిమను నవరాత్రులు పూజించాలి. నవరాత్రుల తర్వాత విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేస్తారు. ఒక ప్రాంతంలోని ప్రజలందరూ కలిసికట్టుగా ఊరేగింపుగా ఆయా ప్రాంతాల వినాయకుణ్ణి విగ్రహాలను తీసుకుని వెళ్ళి సముద్రంలో లేదా నదిలో లేదా చెరువులో నిమజ్జనం చేస్తారు. అతిథిగా వచ్చిన వినాయకునికి రోజుకు మూడు సార్లు నైవేద్యాన్ని సమర్పిస్తారు, పూజలు చేస్తారు. vinayaka chavithi సందర్భంగా అందరూ కూడా బజారుకు వెళ్ళి వినాయకుడి బొమ్మని కొని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని చక్కగా పూజలు చేస్తారు. అయితే అలా బొమ్మను కొనేటప్పుడు చాలామందికి ఏ వైపు తొండం ఉన్న బొమ్మను కొనాలి అనే సందేహం వస్తుంది. అదేవిధంగా ఎటువంటి బొమ్మను కొనాలి అనే సందేహం కూడా వస్తుంది. ఈ రోజుల్లో ఒక ప్రచారం జరుగుతుంది. అదేమిటంటే ఎడమవైపు తొండం ఉన్న బొమ్మను తెచ్చుకుంటే శుభమని, కుడివైపు తొండం ఉంటే అది అశుభమని ప్రచారం జరుగుతుంది. కానీ ఇది ఒట్టి మూఢనమ్మకం. వినాయకుడి విగ్రహాలలో తొండం ఎటువైపు అయినా సరే ఉండవచ్చు. ఒక్కో విగ్రహానికి ఒక్కో ప్రయోజనం ఉంటుంది.
ఎడమవైపు తొండం ఉన్న గణపతిని తెచ్చుకుంటే కనుక ఆ చుట్టుప్రక్కల ఉన్న సమాజానికి మేలు జరుగుతుంది. కుడివైపు తొండం ఉండే ఆయనను క్షిప్ర గణపతి అంటారు. కుడివైపు తొండం ఉన్న వినాయకుణ్ణి తెచ్చుకుని పూజ చేస్తే గనుక వెంటనే ఫలితం వస్తుంది. వినాయకుడి తొండం మధ్యలోనికి ఉంటే గనుక ఆ మూర్తి జ్ఞాన ప్రదాత అని అర్థం. ఇలాంటి గణపతి విగ్రహాన్ని పూజించటం వలన ఆ స్వామి మన మనసును అంతర్ముఖంగా చేసి జ్ఞానం వైపు అడుగులు వేసేలాగా చేస్తాడు. అందువలన వినాయక చవితి రోజు ఎటువైపు తొండం ఉన్న విగ్రహాన్ని అయినా సరే పూజించుకోవచ్చు. కాబట్టి చాదస్తాలకు పోకుండా తొండం ఎటువైపు ఉన్నా పర్వాలేదు, చక్కగా ఒక గణపతి విగ్రహాన్ని కొనుక్కుని మనస్ఫూర్తిగా పూజ చేయండి. ఇక్కడ తొండం ఎటువైపు ఉంది అనేది ముఖ్యం కాదు, మనం ఎంత శ్రద్ధగా స్వామివారిని పూజిస్తున్నాము అనేది ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తొండం ఎటువైపు ఉన్న గణపతిని అయినా సరే పూజించవచ్చు. వీలైనంత వరకు అందరూ కూడా మట్టి గణపతినే కొనే ప్రయత్నం చేయండి. రసాయనాలతో చేసిన గణపతి బొమ్మలు కొనవద్దు. పర్యావరణాన్ని నాశనం చేయవద్దు. భాద్రపద శుక్ల చతుర్దశి రోజు హిందూ మతస్థులు అందరూ కూడా పెద్ద ఎత్తున వినాయక చవితి ఉత్సవాలను నిర్వహించుకుంటూ ఉంటారు. ఈ విధంగా చతుర్దశి రోజు వినాయకుడి ఉత్సవాలను జరుపుకోవడానికి గల కారణం ఏమిటి అనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఒకసారి స్వర్గంలోని దేవదేవతలందరూ కూడా కలిసి కైలాసానికి చేరుకుని పార్వతీ పరమేశ్వర్లకు నమస్కరించి పార్వతీ పరమేశ్వర్లను ఈ విధంగా శరణు వేడారు. స్వామి, మనం ఏ కార్యం మొదలుపెట్టినా ఆ కార్యానికి ఏ విధమైనటువంటి ఆటంకాలు రాకుండా ఆ కార్యం పూర్తి చేయమని పూజించటం కోసం ఒక దేవుణ్ణి నియమించండి అంటూ పరమేశ్వరుని వేడుకున్నారు. ఈ క్రమంలో అక్కడే ఉన్నటువంటి పార్వతీ తనయులు వినాయకుడు, కార్తికేయుడు ఈ పూజకు మేము అర్హులం అంటూ ఇద్దరూ కూడా ముందుకు వచ్చారు. అయితే ఈ అర్హత పొందడానికి పరమేశ్వరుడు ఒక పరీక్ష పెడతాడు. కార్తికేయుడు, వినాయకుడు ఇద్దరిలో ఎవరైతే ముల్లోకాలను సందర్శించి ముల్లోకాలలో ఉన్న పుణ్య నదులలో స్నానమాచరించి కైలాసానికి ముందుగా చేరుకుంటారో వారే ఈ పదవికి అర్హులని చెప్తారు. ఈ విషయం విన్న వెంటనే కార్తికేయుడు తన వాహనమైన నెమలిని తీసుకుని ముల్లోకాలలో పుణ్య నదులలో సందర్శిస్తాడు. ఈ విషయం విన్న వినాయకుడు పరమేశ్వరుడితో ఈ పోటీ తనకు ఎలా సాధ్యమవుతుందని పరమేశ్వరుని ప్రశ్నించటంతో అందుకు నారాయణ మంత్రం జపించమని వినాయకుడికి హితోపదేశం చేస్తాడు. ఒకసారి నారాయణ మంత్రం జపించటం వల్ల ముల్లోకాలను సందర్శించిన పుణ్య ఫలితం దక్కుతుందని చెప్పటంతో వినాయకుడు అక్కడే ఉన్నటువంటి తల్లిదండ్రుల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తూ నారాయణ మంత్రాన్ని జపిస్తారు. ఇక కార్తికేయునికి ముల్లోకాలలో ఏ నది వద్దకు వెళ్ళినా తనకంటే ముందుగా వినాయకుడు అక్కడికి వచ్చినట్లు కనిపించటంతో ఎంతో ఆశ్చర్యపోతాడు. అలా ముల్లోకాలను సందర్శించి కైలాసానికి చేరుకున్న కార్తికేయునికి తనకంటే ముందుగా కైలాసంలోని వినాయకుడు ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు. ఈ క్రమంలోనే వినాయకుడు శక్తిని గుర్తించని కార్తికేయుడు తన తండ్రి వద్దకు వెళ్ళి తన అహంకారానికి చింతిస్తూ ఆ పదవిని వినాయకుడికి ఇవ్వమని చెప్తాడు. ఈ విధంగా వినాయకుడు విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడిగా భాద్రపద శుక్ల చతుర్దశి రోజు పూజలు అందుకోవటం వల్ల అప్పటి నుంచి భక్తులు పెద్ద ఎత్తున vinayaka chavithi ఉత్సవాలను నిర్వహిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే vinayaka chavithi రోజు స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి పదార్థాలను నైవేద్యం సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉన్నారు. ఇక ఎంతో విశేషమైన ఈ vinayaka chavithi రోజున ఒక ఆకును తింటే చాలు మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆ ఆకు ఏమిటి అంటే తమలపాకు. ఈరోజు ఒక తమలపాకును గణపతి ముందు ఉంచండి. అంటే పూజ చేసే ముందు తమలపాకును గణపతి విగ్రహం ముందు పెట్టండి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ తమలపాకును తీసి ప్రసాదంగా భావించి ఆ తమలపాకులో చిన్న బెల్లం ముక్క కూడా పెట్టుకుని ఆ రెండింటినీ కలిపి తినేయండి. ఇంట్లో వారందరూ కూడా ఇలా తమలపాకును తినాలి. ఇలా ఈరోజు తమలపాకు తింటే మీ శరీరంలోని దోషాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఇలా ఈరోజు బెల్లంతో కలిపి తమలపాకును తింటే మీ ఒంట్లోని అనేక రోగాలు మాయమైపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో మీ దశ మారిపోతుంది. కనుక vinayaka chavithi రోజు అందరూ కూడా తమలపాకును తినండి. ఈ ఆకు తినటం వలన ఐశ్వర్య వర్షం కురుస్తుంది. మీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఈరోజు ఈ ఆకును తింటే మీ ఆయుష్ కూడా పెరుగుతుంది. ఈ ఆకు మీ శరీరాన్ని రక్షిస్తుంది. వైరస్, బ్యాక్టీరియాల నుండి కూడా కాపాడుతుంది. అందుకే vinayaka chavithi రోజు తమలపాకును తినాలని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. అలా తినటం వలన మీకు ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా vinayaka chavithi రోజు ఒక తమలపాకును తిని శుభ ఫలితాలను పొందండి.
vinayaka chavithi వచ్చిందంటే భక్తులకు పెద్ద పండుగే. భాద్రపద మాసమున చవితి రోజున గణపతిని కొలవని భక్తుడు ఉండడు. అంతెందుకు, ఏ కార్యమైనా సరే సవ్యంగా జరగాలన్నా ముందు గణపతిని పూజించాల్సిందే.
ఆ అగ్రదేవుడైన స్వామిని పూజించేటప్పుడు వినాయకుడు, విఘ్నేశ్వరుడు, లంబోదరుడు, గణపతి, ఏకదంతుడు, వక్రతుండు, మూషికా వాహనుడు, గజాననుడు, ధూమకేతువు అనే వివిధ రకాల పేర్లతో పూజిస్తాము. ఇవన్నీ బొజ్జ గణపయ్యను ముద్దుగా పిలుచుకునే పేర్లు. గణపతిని వేడుకుంటే తీరని కోరిక లేదు. ఆరోగ్యం, అభయము, విజయము, సంతోషము, సంపద, ధైర్యము అన్నిటినీ ప్రసాదించే స్వామి ఆ గణపయ్య. ఏదైనా పాపాలు కానీ తప్పులు కానీ చేస్తే క్షమించమని మిగతా దేవుళ్ల ముందు కోరుకుంటారు, కానీ వినాయకుని ముందు మాత్రము గుంజీలు తీస్తాం. ఇలా ప్రతిదీ ప్రత్యేకత కలిగిన దేవుడు ఆది నాయకుడు వినాయకుడు. భక్తితో గణపతిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భాద్రపద శుద్ధ చవితి రోజు వినాయకుడు పుట్టాడు కాబట్టి ఆ రోజు వినాయక చవితిని జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. vinayaka chavithi రోజున శ్రేష్టమైన వినాయకుణ్ణి మట్టి ప్రతిమను ఇంటికి తెచ్చుకుని వచ్చి ఈ ప్రతిమను నవరాత్రులు పూజించాలి. నవరాత్రుల తర్వాత విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేస్తారు. ఒక ప్రాంతంలోని ప్రజలందరూ కలిసికట్టుగా ఊరేగింపుగా ఆయా ప్రాంతాల వినాయకుని విగ్రహాలను తీసుకుని వెళ్ళి సముద్రంలో లేదా నదిలో, చెరువులలో నిమజ్జనం చేస్తారు. అతిథిగా వచ్చిన వినాయకునికి రోజుకు మూడుసార్లు నైవేద్యాలను సమర్పిస్తారు, పూజలు కూడా చేస్తారు. అయితే ఈ వినాయక చవితి రోజు ఉదయం తలుపు తీయగానే ఈ చిన్న పని చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి. గంటలో కుబేరులవుతారు. మీరు పట్టిందల్లా కూర బంగారమవుతుంది. మీకు తిరుగులేని రాజయోగం పడుతుందని శాస్త్రం చెప్తుంది. మరి వినాయక చవితి రోజు ఉదయం తలుపు తీయగానే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక గణపతి భూలోకానికి వచ్చే ఈ రోజు ఉదయం లేవగానే తలుపు తీసి ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిహారాన్ని చేస్తే గంటలో మీ కష్టాలన్నీ కూడా పోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే, మీరు వినాయక చవితికి ముందు రోజు రాత్రి ఒక గాజు గ్లాసులో గంగాజలం కానీ మంచినీటిని కానీ తీసుకోండి. ఆ నీటిలో చిటికెడు కుంకుమ వేయండి. అలాగే ఒక జాజికాయను తీసుకొని పొడిలాగా చేసి ఆ పొడిని కూడా నీటిలో వేయండి. తర్వాత ఈ ఎర్రటి నీటిని మీరు ఎక్కడ పడుకుంటారో అక్కడ తల దగ్గరలో పెట్టుకొని పడుకోండి. vinayaka chavithi రోజు ఉదయం లేవగానే ఈ నీటిని తీసి కుంకుమ మరియు జాజికాయ పొడి నీటిలో కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. తర్వాత ఈ నీటిని మీతో పాటు తీసుకుని వెళ్ళండి. తీసుకుని వెళ్ళి మొదట తలుపు తెరవండి. అలా తలుపు తీసిన తర్వాత ఈ నీటిని తలుపుల మీద, గుమ్మం మీద చల్లేయండి. కొంచెం కొంచెంగా చిలకరించండి. మిగిలిన కుంకుమ నీటిని షింకులో పోసేయండి. లేవగానే ఇలా చేయండి. ఈ పరిహారం చేసిన తర్వాత మీరు కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసుకొని ఇంటిని క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత మీ ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టే ముందు ఒక క్లాత్ను తెచ్చుకొని మీరు ముందు గుమ్మం మీద, తలుపుల మీద చల్లిన నీటిని తుడిచేయండి. అలా తుడిచిన తర్వాత గుమ్మానికి పసుపు కుంకుమలు రాసి తోరణాలు కట్టుకోండి.
ఈ చిన్న పరిహారాన్ని చేయటం వల్ల మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. గంటలో మీకు రాజయోగం పడుతుంది. ఒకేసారి ఏదో ఒక మంచి జరిగి తీరుతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీరే ఫలితాలను అనుభవిస్తారు. కాబట్టి అందరూ కూడా వినాయక చవితి రోజు ఉదయం తలుపు తీయగానే ఈ చిన్న పరిహారం చేసి శుభాలను పొంది సంతోషంగా జీవించండి. విజయానికి, చదువుకు, జ్ఞానానికి దిక్కైన దేవుడు గణనాథుడు. భక్తుడు ఏ పూజ చేయదలుచుకున్నా మొదట పూజించేది, స్మరించుకునేది గణేశుణ్ణే అని అందరికీ తెలిసిన విషయమే. చూడ్డానికి పూర్ణ కుంభం లాంటి దేహం, బాణ కడుపు, తొండం ఉంటుంది. వినాయకుడికి ఇవి పరిపూర్ణమైన ఈ జగత్తుకు గుర్తు. ఏనుగు తల, సన్నని కళ్ళు మేధస్సుకు సంకేతాలు. వక్రతుండము ఓంకార ప్రణవనాదానికి ప్రతీకలు. ఏనుగులాంటి ఆకారాన్ని మోస్తున్నది ఓ చిన్ని ఎలుక. ఇది వినాయకుడి వాహనం. నాలుగు చేతులు మానవాతీత సామర్థ్యాలకు, తత్వానికి సంకేతాలు. ఇలా ప్రతిదీ ఓ విశేషమే. వినాయకుడు మనకు ఉన్న దేవుళ్లలో అయోనిజుడు, పార్వతీ రూపుదిద్దిన పిండి బొమ్మ. ఈయన జన్మం సహజ ప్రక్రియలో జరగలేదు. ఆయన ఆవిర్భావం కోసం దేవతల అభ్యర్థనలే తప్ప యజ్ఞయాగాలు జరిగిన దాఖలాలు అసలు లేవు. పార్వతీ చేతిలో ప్రాణం పోసుకున్న పిల్లవాడు గనుక లోకం గణపతిని పార్వతీసుతుడని పిలిచింది. శివుని చేతిలో మరణం పొంది తిరిగి ఏనుగు తలతో ప్రాణం పోసుకుని గజాననుడు అయ్యాడు. పెద్ద పొట్ట ఉన్నందున లంబోదరుడు అయ్యాడు. విఘ్నాలను ఎదిరించి విఘ్న వినాయకుడు అయ్యాడు. ఆయననే నేడు మనం వినాయకుడిగా పిలుచుకుంటున్నాము. దేవతలందరిలోనూ విశ్వవ్యాప్తమైన విలక్షణ స్వరూపం గణపతిది. మనం మనసు పెట్టి ప్రార్థించాలే గాని వెంటనే కోరిన కోర్కెలను ప్రసాదించే భక్త సులభుడు ఈ బొజ్జ గణపయ్య. శివ పార్వతుల కుమారుడైన వినాయకుడు సంవత్సరంలో ఒక్కరోజు అతిథిగా వచ్చి తొమ్మిది రోజులు పూజలందుకుంటాడు. ఆ గణేశ నవరాత్రుల్లో మనతో సంతోషంగా గడిపి వెళ్తాడు. క్రమంగా మనల్ని ఎటువంటి విఘ్నాలు లేకుండా ఎల్లవేళలా కనిపెట్టుకుని ఉంటాడని పురాణాలలో చెప్పబడింది. గణేశ నవరాత్రుల తర్వాత పదో రోజు తిరిగి తన తల్లిదండ్రుల స్థావరమైనటువంటి కైలాసగిరికి గణపతి వెళ్ళిపోతాడు.
విజయానికి, చదువుకు, జ్ఞానానికి దిక్కు అయిన దేవుడు గణనాథుడు. తెలుగువారి పండుగలలో vinayaka chavithi ముఖ్యమైన పండుగ. భక్తుడు ఏ పూజ చేయదలుచుకుంటూ ఉన్నా మొదట పూజించేది, స్మరించుకునేది గణేశుణ్ణే అని మన అందరికీ తెలిసిన విషయమే. చూడ్డానికి పూర్ణ కుంభం లాంటి దేహం, బాణ కడుపు, తొండం ఉంటుంది వినాయకుడికి. ఇవి పరిపూర్ణమైన ఈ జగత్తుకు గుర్తు.
ఏనుగు తల, సన్నని కళ్ళు మేధస్సుకు సంకేతాలు. వక్రతుండము ఓంకార ప్రణవ నాదానికి ప్రతీకలు. ఏనుగులాంటి ఆకారాన్ని మోస్తున్నది ఓ చిన్ని ఎలుక. ఇది వినాయకుడి వాహనం. నాలుగు చేతులు మానవాతీత సామర్థ్యాలకు, తత్వానికి సంకేతాలు. ఇలా ప్రతిదీ ఓ విశేషమే. vinayaka chavithi వచ్చిందంటే భక్తులకు పెద్ద పండుగే. భాద్రపద మాసమున చవితి రోజున గణపతిని కొలవని భక్తుడు ఉండడు. అంతెందుకు, ఏ కార్యమైనా సరే సవ్యంగా జరగాలన్నా ముందు గణపతిని పూజించాల్సిందే. ఆ అగ్రదేవుడైన స్వామిని పూజించేటప్పుడు వినాయకుడు, విఘ్నేశ్వరుడు, లంబోదరుడు, గణపతి, ఏకదంతుడు, వక్రతుండు, మూషిక వాహనుడు, గజాననుడు, ధూమకేతువు లాంటి వివిధ రకాల పేర్లతో పూజిస్తాము. ఇవన్నీ బొజ్జ గణపయ్యను ముద్దుగా పిలుచుకునే పేర్లు. వినాయకుడు మనకు ఉన్న దేవుళ్లలో అయోనిజుడు, పార్వతి రూపుదిద్దిన పిండి బొమ్మ. ఈయన జన్మం సహజ ప్రక్రియలో జరగలేదు. ఈయన ఆవిర్భావం కోసం దేవతల అభ్యర్థనలే తప్ప యజ్ఞయాగాలు జరిగిన దాఖలాలు అస్సలు లేవు. పార్వతి చేతిలో ప్రాణం పోసుకున్న పిల్లవాడు గనుక లోకం గణపతిని పార్వతీసుతుడని పిలిచింది. శివుని చేతిలో మరణం పొంది తిరిగి ఏనుగు తలతో ప్రాణం పోసుకుని గజాననుడు అయ్యాడు. పెద్ద పొట్ట ఉన్నందున లంబోదరుడయ్యాడు. విఘ్నాలను ఎదిరించి విఘ్న నాయకుడు అయ్యాడు. ఆయననే నేడు మనం వినాయకుడిగా పిలుచుకుంటూ ఉన్నాము. దేవతలందరిలోనూ విశ్వవ్యాప్తమైన విలక్షణ స్వరూపం గణపతిది. మనం మనస్సు పెట్టి ప్రార్థించాలే గాని వెంటనే కోరిన కోర్కెలను ప్రసాదించే భక్త సులభుడు ఈ బొజ్జ గణపయ్య. ఏ దేవుణ్ణి కొలవాలన్నా ముందు గణపతిని పూజించటం ఆనవాయితీ. గణపతి అంటే ఏ గణానికైనా అతడే పతి. జగత్తు అంతా గణమయమే. అనేక గణాలు కలిస్తేనే విశ్వమేర్పడుతుంది. గ అనే అక్షరం నుంచే మనోవాన్యమైన జగత్తు జన్మించింది. కర చరణాధ్యాయన విన్యాసం నుండి మొదలుకొని ఎలాంటి శబ్దమైందైనా సరే, అంటే భాష భాషాత్మకమైన జగత్తు అంతా గా శబ్ద వాక్యమే. ఇది సగుణానికి సంకేతం. ఇక అనాకారం మనసుకు మాటలకు అందని పరతత్వానికి గుర్తు. ఇది నిర్గుణ సంకేతమన్నమాట. సగుణంగా నిర్గుణంగా భాసించే ఈశుడే గణేశుడు, అతడే గణపతి. గణపతిని వేడుకుంటే తీరని కోరిక లేదు. ఆరోగ్యం, అభయం, విజయ, సంతోషం, సంపద, ధైర్యం అన్నిటినీ ప్రసాదించే స్వామి ఆ గణపయ్య.
ఏదైనా పాపాలు కానీ తప్పులు కానీ చేస్తే క్షమించమని మిగతా దేవతల ముందు కోరుకుంటారు. కానీ వినాయకుని ముందు మాత్రం గుంజీలు తీస్తాం. ఇలా ప్రతిదీ ప్రత్యేకత కలిగిన దేవుడు ఆది నాయకుడు వినాయకుడు. భక్తితో గణపతిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శివ పార్వతుల కుమారుడైన వినాయకుడు సంవత్సరంలో ఒక్కరోజు అతిథిగా వచ్చి తొమ్మిది రోజులు పూజలు అందుకుంటాడు. ఆ నవరాత్రులలో మనతో సంతోషంగా గడిపి వెళ్తాడు. క్రమంగా మనల్ని ఎటువంటి విఘ్నాలు లేకుండా ఎల్లవేళలా కనిపెట్టుకుని ఉంటాడని పురాణాల్లో చెప్పబడింది. నవరాత్రుల తర్వాత పదో రోజు తిరిగి తన తల్లిదండ్రుల స్థావరమైన కైలాసగిరికి వెళ్ళిపోతాడు. ప్రతి కళలోనూ నైపుణ్యాలు కలిగిన వినాయకుడు తనను పూజించిన భక్తుల పట్ల కృపతో ఆయా కార్యాలు కళల అందు విఘ్నాలు లేకుండా పూర్తి చేయటంలో సహాయపడుతూ ఉంటాడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. క్రమంగా విఘ్నాలకు నాయకునిగా విఘ్న నాయకుణ్ణి పూజించటం జరుగుతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.